మొట్టమొదటిగా హైదరాబాద్ యునైటెడ్ తమిల్ ఫ్రంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా వారి మద్దతు తెలిపినందుకు అట్లీస్ట్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ సరైన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంటుందంటే జీవో జీలేదో ఇక మిగతా పార్టీలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ తప్ప ఎవరు బతుకొద్దని చెప్పి ఆ విధంగా ముందుకు పోతా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏదైతే మా మహేందర్ రెడ్డి అన్న కూడా హాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారితో తమిళ భవనానికి కమిట్మెంట్ ఇప్పించినప్పటికీ పూర్తి బాధ్యత వహిస్తా లేకపోతే నా సొంత డబ్బులతో కట్టిస్తా అన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఏ విధంగా తయారైన సిస్టమ్ అంటే నా ఇంటికి వస్తే ఏం చేస్తావు నీ వస్తే ఏం ఇస్తావు ఈ సిస్టమ్ లో మరి అటువంటి రోజు చాలా తక్కువ ఉంటారు కాబట్టి అది గమనించాలి రాజకీయాల్లో మార్పు రావాలి రాజకీయాల్లో ప్రజలకి ఏమైనా చెయ్యాలంటే రావాలి తప్ప ఒక బిజినెస్ లా మారిపోయింది వ్యవస్థ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సారీ టు సే దిస్ గత ప్రభుత్వంలో ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇది బాధాకరం చెప్పాలంటే ఎందుకంటే నా నోటీస్ లో ఉంది ఐఏఎస్ ఆఫీసర్లు ఆఫీసర్లు వీళ్ళు కూడా కరప్షన్ కు నాంది పలికింది అంటే ఇటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఒక సిస్టమ్ క్రమశిక్షణకు మారు పేరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటుండే గతంలో ఎప్పుడైతే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో సిస్టమ్ ను మొత్తం భ్రష్ పట్టించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అది ఆనవాయితీగా మారింది ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మార్చుకోవాలి కాంగ్రెస్ లో నడవదని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రజలు ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే మేము తప్పకుండా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా డబ్బులు లేని పని కావట్లేదు అది ఇంకా మార్పు రావాలి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే వచ్చి ఫోర్ మంత్స్ కూడా కాలేదు ఐదు పథకాలు ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేశారు వారికి హ్యాచ్ తెలియజేస్తా ఉన్నా గత పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము అని చెప్పి ఎంతవరకు ఇచ్చారు ఇవాళ ఎక్కడికి పోయినా కూడా రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా కూడా ఇంద్రం బిల్లు తప్ప ఇవి అనిపిస్తలేవు వాస్తవమా కాదా ఇది గమనిస్తా ఉన్నారు ప్రజలు ఒక ప్రగతి భవనో ఒక సెక్రటరేటో ఒక యాదాద్రి కడితే సరిపోదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గత ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా ఇవన్నీ ప్రజలు ట్యాక్స్ పైసలు మీ ఇంట్లోకి వెళ్ళి పెట్టలేరు ఇవాళ గొప్పతనం ఏంటంటే మహేందర్ అన్నారా సొంత డబ్బులు పెట్టి తమిళ భవనాన్ని కట్టిస్తా అంటున్నారు రాజకీయాల్లో ఎవరైతే సర్వీస్ చేస్తారో ఎవరికైతే రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉందో సిన్సియర్ గా పనిచేస్తారో వాళ్ళంటి అవకాశం ఇవ్వాలి చాలా మంది ఏంటంటే రాజకీయం తెలియని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం డబ్బులు ఖర్చు పెట్టి అదొక బిజినెస్ గా రెండు వందల కోట్లు ఖర్చు పెడితే వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకోవడం వెయ్యి కోట్లు ఖర్చు పెడితే పదివేల కోట్లు టార్గెట్ పెట్టుకోవడం ఈ సిస్టమ్ లో మార్పు రావాలి ప్రజలు గమనిస్తా ఉన్నారు మొన్న కూడా ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేశారు తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు దాని అండీ అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు చుట్టుపక్కల వారు ఎంకరేజ్ నాయకత్వం వహించే వాళ్ళు దయచేసి దీన్ని మార్చే అవసరం ఉంది ఎందుకంటే కొందరు బిల్ క్లింటన్ ఆనాడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా స్కూల్లో ఉన్నప్పుడు అనుకున్నాడు నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కావాలని మరి అదేవిధంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు అంటే ప్రతి మనిషికి దేవుడు ఒక్కొక్క దాంట్లో పూర్తి తెలుపు చెప్పడానికి సిగ్గుపడ నేను నేను చిన్నప్పుడు స్పెషల్ ఇంగ్లీష్ అయినా కూడా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు అదే విధంగా నేర్చుకున్నాను ఆ రోజు తెలియని తలంలో చిన్నతనంలో మా ఇంట్లో చెప్పినా కూడా నేను స్పెషల్ ఇంగ్లీష్ తీసుకున్నాను తెలుగు తెలుగు రాకుండా గా నేను రాజకీయాలకు వచ్చినప్పుడు తెలుగు మాట్లాడే పరిస్థితి లేకుండా స్పీచ్ కూడా ఇవ్వరాకపోతుండే ఇవాళ దేవుని దేవాల ప్రజలతో మాట్లాడుతూ మాట్లాడుతూ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నా నాది నేను అప్రిషియేట్ చేసుకుంటా ఉన్నాను ఒకటి ముఖ్యంగా ప్రతి మనిషికి ఒక తెలివిస్తాడు దేవుడు ఒకరు స్టడీస్ లో ఉంటే ఒకరు స్పోర్ట్స్ లో ఉంటారు ఒకరు కల్చరల్ యాక్టివిటీస్ లో ఉంటారు అంటే ఈ రోజు సిస్టమ్ ఎట్లా తయారైందంటే డాక్టర్ అయ్యే డాక్టర్ కావాలి రాజకీయ నాయకుడు కొందరికి రాజకీయ నాయకుడి కావాలనుకుంటారు ప్రెసిడెంట్ అమెరికా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ప్రెసిడెంట్ ఏ విధంగా అయిందో మరి ఆ విధంగా నేను రాజకీయ నాయకుడు అయిదాం అనుకుంటాడు అయ్యే పరిస్థితి ఉందా వాళ్ళు ఉన్నాయని నమ్ముకున్నా రేపు సుసైడ్ చేసుకునే పరిస్థితి ఓడిపోతే దీంతో సిస్టమ్ లో మార్పు రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తెలంగాణ ప్రజాని కాని ఎన్నికలకు మునుపు నేనేదో ఫ్రస్ట్రేషన్ లా మాట్లాడుతున్నారు ఫ్రస్ట్రేషన్ మైనంపల్లి అనేటోడు పుట్టినప్పుడు ఎట్లుండో సత్యవరకు అదే విధంగా ఉంటాడని బిగినింగ్ ఆఫ్ సక్సెస్ అంటే ఒక మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ అవుట్ అయితే దాంట్లో ఏం బాధపడేది లేదు నేను ఒకటి గమనించాలి ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ మ్యాచ్ అవకాశం ఇస్తారు ఎవరికైనా ఇచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో సెంచరీ కొడితేనే అతనికి ఫ్యూచర్ ఉంటుంది ఆ విధంగా నా కొడుకును సెంచరీ కొట్టించారు హ్యాట్స్ ఆఫ్ మరి మెదక్ ప్రజలు ఎప్పుడు కూడా నా గుండెల్లో పెట్టుకుంటారు మల్కాజ్గిరి ప్రజలు కూడా నన్ను బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నారు మొన్న ఏంటంటే మనిషికి ఒకటి ఏముంటది అంటే మనిషి ఆశాజీవి ఆశ కనేది అంత ఉండదు అంటే ఈరోజు బైక్ ఉంటే కార్ కావాలనుకుంటారు కార్ అనుకున్న వాళ్ళు పెద్ద అంటే రోల్స్ రాయస్ కావాలనుకుంటారు తర్వాత హెలికాప్టర్ కావాలనుకుంటారు అంటే మంచి ఆశాచి ఆ విధంగా మైనంపల్లి హనుమంతరావు పనిచేసి అనుకున్నారు నో ప్రాబ్లం వెయిట్ ఫర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు ఓటు అడగనన్నాను కానీ నా కోసం కాదు మీకోసం ఓటు అడుగుతా ఉన్నాను ఎందుకంటే ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ డజంట్ హ్యావ్ రిప్రజెంటేషన్ ఇది మీ మైండ్ లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు మనకు డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం సెంట్రల్ లో ఉంది స్టేట్ లో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది సెంట్రల్ లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రానున్నదని చెప్పి కూడా బల గురించి చెప్తా ఉన్నా మీరు కావాలంటే ఇతర రాష్ట్రాల నుంచి మీ చుట్టాలు మీ బంధువులు మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలుసుకోండి రోజు రోజుకు బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది ఇది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇక్కడ బాధాకరం ఏంటంటే రాష్ట్రం మొత్తం వచ్చి గ్రేటర్ హైదరాబాద్ లో బిఆర్ఎస్ వచ్చింది ఈ రోజు నష్టపోయేది మనమే ఈ రోజు ప్రభుత్వం ఉండి మనకు రిప్రజెంటేషన్ లేదు రేపు మళ్ళీ అదే పొరపాటు చేయదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు రెండు ప్రభుత్వాలను చూసిండ్రు ఎప్పుడు కూడా దేవునితో రాజకీయాలు చేస్తే మరి అది ఉదాహరణకు నేను ఎప్పుడు కూడా దేవుళ్ళ దగ్గర మాట్లాడలే కానీ వెంకటేశ్వర స్వామి అనిపించింది నన్ను మీరు కావాలంటే గతంలో నా రికార్డు తీసుకోండి ఎక్కడ పోయినా కూడా గుడిలో రెండు రాష్ట్రాలు బాగుండాలన్నా మొట్టమొదటిసారి ఎన్నికలకు మునుపు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నా నోట్ల నుంచి వచ్చింది అంటే వెంకటేశ్వర స్వామి అనిపించిండు నేను రాజకీయం చేయలేదని చెప్పి కూడా ప్రామిస్ చెప్తా ఉన్నా దేవునితో రాజకీయాలు చేసిన వాళ్ళందరూ కుప్ప చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇది మేము హిందువులమే మేము కూడా ప్రతి ఊర్లో గుళ్ళు కట్టాం కానీ మేము సెక్యులర్ లీడర్స్ మేము అన్ని కులాలను అన్ని మతాలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అందరినీ గౌరవించినప్పుడు పీస్ఫుల్ గా రాష్ట్రం ముందుకు పోతుంది దేశం పీస్ఫుల్ గా ముందుకు పోతుంది అంత మాత్రాన ఇంటే పొరపాటు అని చెప్పి పొద్దున్న లేస్తే దేవుని పూజలు ఇక్కడ మేడం గారు గాని మహేందర్ రెడ్డి అన్న గాని మేమున్న వాళ్ళ మంది పూజ చేసి వెళ్తాం మాదొక సిద్ధాంతం ఏంటంటే అన్ని మతాలను సమానంగా చూసే సిద్ధాంతం కాబట్టి మీరు ఇవాళ హిందూ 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 అనుకుంటూ ఓట్ల రాజకీయం చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను ఎవరిని కూడా విమర్శించట్లేదు నేను మొట్టమొదటి నుంచి నేను పుట్టినప్పటి నుంచి నా కులంలో నాకు మెంబర్షిప్ లేదు నేను మత ఫీలింగ్ లేదు అమెరికాలో ఉన్నప్పుడు కూడా మా మా రూమ్ ఒక బ్రాహ్మణ్ ఉండేవారు ఒక రెడ్డి ఉండేవారు ఒక బీసీ ఉండేవారు ఒక ముస్లిం ఉండేవారు అదే నేను శ్రీధర్ బాబు బ్రదర్ అంటా ఉంటారు శ్రీధర్ బాబు బ్రదర్ నా రూమ్మేట్ అమెరికాలో ఈజ్ ఎ బ్రాహ్మణ్ గై కులాలకు వ్యతిరేకంగా అందరిని కలిసి కట్టుగా కలుపుకొని పోయే మనస్తత్వం మొన్న నాకు ఎన్నికల్లో దెబ్బతీస్రో అరే నా కులం పాటికి వ్యతిరేకమని నేను ఎవరికి భయపడని కాదు నేను ఇప్పుడే చెప్పాను ఫెయియర్స్ ఆర్ నాట్ ఫెయియర్స్ ప్రజలు రియలైజ్ అయ్యారు ఇలా నేను ఆ రోజు అదే మాట్లాడను ఈ రోజు అదే మాట్లాడుతా ఉన్నాను మన దేశం బాగుండాలంటే మన రాష్ట్రం బాగుండాలంటే ఇవన్నీ మతాలకు వ్యతిరేకంగా పోతే సిస్టమ్ కు మంచిది కాదు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండియన్స్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఆ రోజు ఇండిపెండెన్స్ తెచ్చుకుందామంటే అన్ని మతాలు పోరాడితేనే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది ఇది గమనించాల ఇలా మర్చిపోయి ఒక హిందూ మతం మీద ముందుకు పోయి ఓట్లు అడగడం మంచిది కాదు మీరు ఏం పని చేశారో మీ పనితీరు బట్టి ఓట్లు అడగండి తప్ప హిందూ ముస్లిం క్రిస్టియన్ అని చెప్పి విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ జీనదు జీవో అదే అంటుంది మరి ప్రతి కార్యకర్త కూడా ఇది విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది డోర్ టు డోర్ వెళ్ళి చెప్పవలసిన అవసరం ఉంది మరి గుళ్ళు మాకని ఎక్కువ వాళ్ళు కట్టినారంటే ఒక ప్రెస్ మీట్ కు రండి మీరు ఎవరైతే హిందూ మతం గురించి మాట్లాడుతా ఉన్నారో నేను మా ఇద్దరు ఇద్దరమే కూర్చుంటాం మరి మా దాంట్లో ఎంతమంది నేను ప్రతి ఊర్లో ఇచ్చిన ఎప్పుడు కూడా దేవుని మొక్కినంగానే బయటకు వెళ్తా మరి ఏదైనా పొరపాటు చేసినా తప్పుడు పని చేసినా అంటే మీడియా ముందు మాట్లాడదాం ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఇంకా ఈ హిందూ ముస్లిం క్రిస్టియన్ అని వ్యతిరేకించి మరి పొలిటికల్ గేమ్ చేయండి ఏదైనా మన దేశానికి ఏం చేస్తున్నారో చెప్పండి ఎన్నికలకు టైం రాగానే దాన్ని ఏదో సర్జికల్ స్ట్రైక్ అని ఓట్ల రాజకీయంగా మారుస్తా ఉన్నారు మరి రోజు ఈ పార్టీ సెంట్రల్ లో అందరికి డబ్బులు ఉన్న వాళ్ళకే లిప్పిస్తా ఉన్నారు నేను చెప్పదలుచుకోలే పేర్లు ముఖేష్ అంబానీ ఎవరు అని చెప్పి అడుగుతా ఉన్నా నేను నన్ను ఏమనుకున్నా పర్వాలేదు నేను వాస్తవాలు మాట్లాడతాను ఈ రోజు అంత హైఫై వాళ్ళే ఉన్నారు అలా పేర్లు చెప్పుకుంటూ పోతే వాళ్ళు హర్ట్ అవుతారు ఎందుకంటే ముఖేష్ అంబానీ అనిల్ అంబానీ ఎప్పుడు ఎగ్జాంపుల్ తీసుకునే వాణ్ణి ఈ రోజు అనిల్ అంబానీ చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాడు కాబట్టి ఫర్ ఏదేమైనప్పటికీ కూడా తమ్ముని కాపాడుకున్న వాళ్ళని అన్నన్ మాత్రం బిజెపి పార్టీ కాపాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఆ విధంగా కాదు మనం కలిసి కట్టుగా ముందు పోదాం అందరికీ న్యాయం చేసే విధంగా అన్ని మతాలకు న్యాయం చేసే విధంగా అన్ని కులాలకు న్యాయం చేసే విధంగా కులాల వారిగా విడిపోయి రాజధాల వారిగా విడిపోతే మనకి ఇబ్బందులు తప్పై మనం డెవలప్మెంట్లో కాంగ్రెస్ పార్టీ కోటేయండి ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ లో నాట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఒక మహిళా సోదరుమని మహిళలు కూడా మన పార్లమెంట్ లో నాట్ ఈవన్ సింగల్ మహిళా ఉంది ఆ సింగిల్ మహిళకు మన పార్లమెంట్ లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అదే విధంగా ప్రియాంక గాంధీ గారు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మల్లికార్జున్ గారు ఖార్గే గారు కేసీ వేణుగోపాల్ గారు అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు దయచేసి మీరు తప్పకుండా పెద్ద మెజార్టీతో దిస్ దిస్ పార్లమెంట్ బిలాంగ్స్ థర్టీ ఎయిట్ లాక్స్ దిస్ ఇస్ వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ పార్లమెంట్ ఇన్ ఇండియా ఇది గమనించాలి మీరు ఏ విధంగా మెజార్టీ ఇస్తే నేను ఐస్వేర్ ఆన్ గాడ్ నేను ప్రామిస్ చేస్తా ఉన్న దేవునికి దేవుని ప్రమాణం వాళ్ళు దేవునితో రాజకీయం చేస్తా ఉన్నారు నేను దేవుని మీద ప్రమాణం చేసి నా ప్రాణాలైన నిలకబెట్టగాని మాట కట్టుబడి ఉంటా మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఇక్కడ ఉన్న ఇన్ఛార్జెస్ అందరు కూడా బాధ్యత వహిస్తారు మీకు ఏ చిన్న పనున్నా మీ ఇంటికాడ వాలిపోయి మీ పని చేసే బాధ్యత మీకు పర్సనల్ పనున్నా మీ సమస్య మా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి మల్కాజ్గిరి పార్లమెంట్ కుటుంబ

మా సోదరి మణి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపియండి మీకు అర్ధరాత్రి వచ్చి పనిచేస్తాం ఊహించని విధంగా ఈ రోజు ప్రభుత్వం ఉంది ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు కాబట్టి మీరు గెలిపించినట్టయితే బ్రహ్మాండంగా ఎక్కడ ఏ పార్లమెంట్ లో కానీ డెవలప్మెంట్ ఇక్కడ చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరి మళ్ళకు పత్రికా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పత్రికా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా గత ప్రభుత్వంలో ఒక సిద్దిపేటలో ఒక ఖమ్మంలోనో పత్రికా సోదరులకు సాగిచ్చింద్రు ఇక్కడ ఉన్న మంత్రం కూడా ప్రెస్ మీట్ ముందే డిస్కస్ చేసుకున్నాం మహేందర్ అని మేమంతా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా పత్రికా సోదరులకు అందరికీ న్యాయం చేసే విధంగా అంటే ఒక యూనిఫామ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఎన్నికల కోడ్ తర్వాత తీసుకెళ్లి వీళ్ళని పర్సనల్ గా మాట్లాడించాలంటున్నా మరి మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎక్స్పెక్టేషన్ చేయకండి మాది పేద పార్టీ మా ప్రభుత్వం లేదు అక్కడ ప్రభుత్వం వస్తుంది మీకు ఛానల్ చూసుకోండి డబ్బులు ఎక్స్పెక్ట్ చేయకపోతే దండం పెట్టి చెప్తా ఉన్నా ఎందుకంటే సిస్టమ్ చేశారు మరి నేను అతను సాటిస్ఫై చేస్తాడు కానీ నా తరఫున కోపంతో చూస్తా ఉన్నాడు మరి ఏం చేస్తారు సోదరులకు ఎలక్ట్రానిక్స్ సోదరులకు టోటల్ రాష్ట్రంలో అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈసారి మాకు మద్దతు ప్రకటించండి ఇంటర్నల్ గా డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్ గా మాకు సపోర్ట్ చేయండి మీకు అందరికీ కూడా స్థలాలు ఇప్పించే విధంగా మొత్తం మా నాయకులందరూ కృషి చేస్తారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా పత్రికా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను